Welcome to TJ9 News.
ఇది ఇవాళ జరుగుతున్నటువంటి ప్రోగ్రాం భారతదేశంలో అత్యున్నతమైనటువంటి ప్రజాస్వామ్యం. ఇప్పుడు భారతదేశ ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మన ఓటు హక్కును నిర్భయంగా, ధైర్యంగా, ఎటువంటి ప్రలోభాలకు గురి కాకుండా ఓటును వినియోగించుకుంటానని ప్రమాణం చేస్తున్నాము.
మీకు అందరికీ తెలిసిందే, మనకి మార్చి 16వ తారీఖున ఈ ఎన్నికలకు సంబంధించినటువంటి షెడ్యూల్ని ప్రకటించడం జరిగింది. దాన్ని మనం బేస్ చేసుకొని అన్ని కార్యక్రమాలు కూడా, అంటే ఓటర్లందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకునే దానికే మన యొక్క అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేవి చేయడం జరుగుతూ ఉంది ఆల్ డిపార్ట్మెంట్స్ ఆధ్వర్యంలో. దానికి మన ఎస్ఎస్ఏ ఏపీసీ గారు నోడల్ ఆఫీసర్గా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో మన జిల్లాలో అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా. అందులో భాగంగా ఈరోజు ఇక్కడ కూడా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మెయిన్ ఉద్దేశం మీ అందరూ తెలిసిందే, ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలి. అదేవిధంగా ఎవరైతే 18 ఇయర్స్ అబోవ్ ఉన్నారో మనకి 1/1కి 2024కి వారందరూ కూడా ఓటర్లు నమోదు చేయడం జరిగింది.